అందరికీ నమస్కారం. నేను మీ Inugala Rajitha. Welcome back to CR channel. ఈరోజు మన వీడియోలో జొన్న పిండితో అయితే చపాతీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్ పద్ధతిలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. బరువు తగ్గాలనుకునే వారి కోసం, అలాగే లంచ్ బాక్స్లోకి ఎవరైనా సరే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించి ఒక పెద్ద గిన్నె తీసుకొని చిన్న స్టీల్ బౌల్తో నేను కొలత తీసుకున్నానండి. ఒక బౌల్ వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం వేడయ్యాక ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. వాటర్ మరుగుతుండడం స్టార్ట్ అయినప్పుడు ఈక్వల్గా నేనైతే ఈక్వల్గా తీసుకున్నాను. జొన్న పిండి వేసుకోవాలి. అంతా కలిసే విధంగా, వాటర్ కలిసే విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగా అంతా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు దీన్ని మూత పెట్టేసుకోవాలండి. ఆవిరి బయటికి పోకుండా మూత పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు అలా చల్లారనిచ్చుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే, మనం చేతితో తాకే విధంగా ఉన్నప్పుడు మాత్రమే చేతికి కొంచెం వాటర్ని తడుపుకుంటూ ఈ పిండిని అయితే చపాతీ పిండిలాగా అంతా ముద్దలాగా చేసుకోవాలండి. మనం చపాతీకి ఎలాగ చేసుకుంటామో అలాగే పిండిని అంతా ముద్దలాగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చపాతీ పిండిలాగా చేసుకోవాలి. ఇది ఆరిపోకుండా దీనిపై నుండి మూత అయితే పెట్టేసుకోవాలి. మనం చపాతీకి పిండి ఎంతైతే అవసరం ఉంటుందో అంత పిండిని తీసుకొని ఇలా అదుముకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా దీన్ని మర్దన చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగే ఒక 2 నిమిషాల పాటు మర్దన చేస్తూ ఉండాలండి. అలా చేయడం వల్ల దాంట్లో ఉన్న జిగురు బయటకు వచ్చి చపాతీ అనేది విరిగిపోకుండా చాలా మెత్తగా ఉంటుందండి. కాబట్టి నేను అలా చేస్తున్నాను. అలాగే ఫ్లోర్పై పొడి పిండిని చల్లుకొని పిండిని అయితే దీన్ని అదుముకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా పిండిని అయితే అదుముకోవాలి. ఇలా పిండిని పట్టేయడం వల్ల కర్రకి కానీ ఫ్లోర్కి కానీ పిండి అతుక్కోకుండా చపాతీ బాగా వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా ఇలా పిండిని అదుముకుంటూ కర్రతో మరీ ఎక్కువగా అదుముకోకుండా పై పైనే చేస్తూ ఉండాలండి. పై పైనే రోల్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా మరీ మందం కాకుండా మరీ పలచగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. పైనున్న పిండిని అయితే దులిపేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని అది వేడయ్యాక చపాతీని అయితే దానిపైన వేసుకోవాలండి. పైనుండి తడి క్లాత్తో మాత్రమే అదుముకోవాలి. ఇలా అదుకోవడం వల్ల బబుల్స్ అనేవి స్టార్ట్ అవుతాయండి.
చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా పైనుండి తడి క్లాత్తో మాత్రం అదుకోవాలి. రెండో వైపు తిప్పేసుకోవాలండి. కాలిన తర్వాత చూస్తున్నారు కదా, రెండో వైపు కూడా ఇలా పొడి క్లాత్తో అదుముకోవాలి. ఇలా అదుముకోవడం వల్ల సమానంగా అనేది కాలుతుందండి. చూస్తున్నారు కదా, అంతా కూడా ఈక్వల్గా కాలే విధంగా అయితే తిప్పుకుంటూ చపాతీ అయితే కాల్చుకోవాలి. ఓకే అండి, సిద్ధమైపోయింది. దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే పిండిని కూడా ఇంకొక ముద్ద తీసుకొని ఇలాగ మర్దన చేయాలండి. బాగా మర్దన చేసిన తర్వాత ఇలా రౌండ్గా చేసుకొని ఫ్లోర్పై మళ్ళీ పొడి పిండి చల్లుకొని చపాతీని తీసుకొని చపాతీని అయితే రోల్ చేసుకోవాలి. మరీ ఎక్కువ ప్రెస్ చేయకుండా ఇలా రోల్ చేస్తూ ఉండాలి. పిండి అంతా సమానంగా ఉండే విధంగా రోల్ చేసుకోవాలి. పైనున్న పిండిని దులిపేసుకోవాలి. అలాగే చపాతీలన్నీ కూడా కాల్చుకోవాలండి. పైనుండి తడి క్లాత్తో అదుముకోవాలి. ఇలా అదుముకోవడం వల్ల బబుల్ స్టార్ట్ అవుతుంది, లోపల వాళ్ళకి కూడా కుక్ అవుతుంది. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా తడి క్లాత్తో అదుముకోవాలి. ఇలాగే అన్ని చపాతీలు చేసుకోవాలండి. రెండో వైపు తిప్పేసుకోవాలి. ఇలా అదుముకోవడం వల్ల లోపల వరకు కుక్ అవుతుంది. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా అన్నీ ఇలాగే చేసుకోవాలన్నమాట. ఎంతసేపు అయినా కూడా చాలా మెత్తగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ పద్ధతిలో చేసుకోవచ్చు కదా. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.